ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. భజగోవింద స్తోత్ర పరంపరలో ఒక శ్లోకాన్ని మనం తెలుసుకోవడానికి ముందుగా ఒక చిన్న కథని ఈరోజు చెప్పుకుందాం. ఒక ఇంట్లో వేడుకలు జరుగుతున్నాయట. ఘుమఘుమలాడే ఆహార పదార్థాలు వంటగదిలో సిద్ధమవుతున్నాయి. ఆ ఇంటికి పక్కనే ఉన్న ఒక పిల్లి ముక్కుపుటాలకు ఆ వాసన తగిలిందిట. మెల్లిగా గోడ దూకి ఆ గదిలోకి ప్రవేశించే ప్రయత్నం చేసింది అది. ఇది చూసినటువంటి ఇంటి యజమాని దాన్ని కర్రతో కొట్టి బయటికి నెట్టేశాడు. దెబ్బలు తిన్నా పిల్లి మనసు మారలేదు. మరోవైపు నుంచి గదిలోకి దూకేందుకు విఫలయత్నం చేసింది. మళ్ళీ దెబ్బల పాలైంది. చివరకు వేడుక అయ్యేంతవరకు వేచి ఉండి ఆ పిల్లి రాత్రికి మళ్ళీ ప్రయత్నం చేసింది. ఇంటి వారంతా వంటగదికి తాళం వేసి పక్క గదిలో పడుకున్నారట. పిల్లి నెమ్మదిగా కిటికీలోంచి వంటగదిలోకి ప్రవేశించింది. ఒక పాత్రలో అడుగున మిగిలిన ఆహార పదార్థాన్ని తిని తల బయటికి తీద్దామని ప్రయత్నం చేసింది. అది చిన్న పాత్ర కావడంతో పొరపాటున పిల్లి తల దానిలో ఇరుక్కుపోయింది. భయం ఓవైపు, బయటికి పోవాలన్న తపన మరోవైపుతో పిల్లి పరిస్థితి చాలా దయనీయంగా మారింది. తలను బయటికి తీసే ప్రయత్నంలో అది గదంతా పరుగులు తీసింది. ఈ అలికిడికి పక్క గదిలోని వారు లేచారు. ఆ పిల్లిని, ఆ గిన్నెని, ఈ రెండిటిని వేరు చేసి దానికి నాలుగు దెబ్బలేసి బయటికి పంపారు. అది ఉసూరుమంటూ దాని స్థానానికి వచ్చి కొంచెం సేపు విశ్రాంతి తీసుకుని మళ్ళీ చపలంతో ఇంకో ఇంటి వంటగది వైపు పరిగెత్తింది. మనం కూడా మమకారాలనే మోజుతోనే మళ్ళీ మళ్ళీ ఈ లోకంలోకి ప్రవేశిస్తున్నాం. పశ్చాత్తాపమన్నా లేకుండా లోలకంలా అటు ఇటు ఊగులాడుతూ తిప్పలు పడుతున్నాం అనే భావంతో ఆదిశంకరాచార్యుల పరమ శిష్యులు నిత్యానంద భజగోవిందంలో ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని మనకు అందించారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే భజ గోవిందం భజ గోవిందం. మళ్ళీ మళ్ళీ పుట్టడం, మళ్ళీ మళ్ళీ మరణించడం, తల్లి గర్భాన పడడం, ఇటువంటి ఈ దాటశక్యం కానటువంటి ఈ సంసారం నుంచి నీ అపారమైన దయతో ఓ మురారి నన్ను రక్షించు అని ఈ శ్లోకం యొక్క భావం. వాస్తవానికి పుట్టిన ప్రతి ప్రాణికి మరణం తప్పదు. జనన మరణాల చక్రంలా తిరుగుతూనే ఉంటుంది కదా. ఈ జన్మలో మనం చేసిన కర్మల ఫలితాన్ని చాలా వరకు ఈ జన్మలోనే అనుభవిస్తాం, ప్రారబ్ధ కర్మ అంతా కూడా. కానీ అప్పుడప్పుడు కొంత కర్మ మిగిలిపోతుంది, దాన్ని అనుభవించడానికి మరో జన్మ, మళ్ళీ ఆ జన్మలో చేసిన కర్మఫలం, అలా ఇది అనంతంగా సాగిపోతూనే ఉంటుంది. ఈ అనంతమైన జనన మరణ చక్రాన్ని నుంచి, భవసాగరాన్ని నుంచి తరింప చేయడానికి ఒక్క పరమాత్ముడే సమర్థుడు అంటున్నారు ఈయన. కృపయా పారే పాహి మురారే అని. ఒకసారి మనం నిశితంగా మన జీవితాన్ని ఒకసారి పరికించి చూసుకుందాం. నిజంగా ఈ జీవితాలు మనకి ఆనందాన్ని ఇస్తున్నాయా? ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచిస్తే, నిష్పక్షపాతంగా ఆలోచిస్తే, భ్రమలన్నిటినీ దూరం పెట్టి ఆత్మవంచన చేసుకోకుండా కనుక ఆలోచిస్తే సరి అయినటువంటి అర్థం మనకు గోచరిస్తుంది. ఎలా ఉంటున్నాం మనం? ఎండిపోయిన చెరుగ్గడ నుంచి రసాన్ని జుర్రుకోవాలనే వెర్రి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వెంగళప్పల్లా మనం మారిపోతున్నాం. ఎందుకంటే మనకు తెలుస్తోంది మన జీవితంలో మనం ఏమి నిజమైన ఆనందాన్ని పొందామా? కష్టాలు, వ్యధలు లేదా నిస్పృహ, నిరాశ ఇలాంటి శాతం ఎక్కువ ఉందా? ఆనందించినటువంటి శాతం ఎక్కువ ఉందా? అవి రోజులు రోజులు ఉంటుంటే కష్టాలు, వ్యధలు అలాంటివి, ఆనందం అనేటువంటి కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది నిష్పక్షపాతంగా ఆలోచిస్తే. వస్తువులను, విషయాలను అనుభవించేటప్పుడు ఒక్కసారి దీన్ని మనం ఆత్మావలోకనం చేసుకుంటూ ఉంటే మనకు అర్థమవుతుంది, నిజంగా వీటి వల్ల నేను సంపూర్ణమైనటువంటి ఆనందాన్నే పొందుతున్నానా అని అంతరంగంలో ప్రశ్నించుకుంటూ ఉండాలి. ఇది ఒక వయసు వచ్చిన తర్వాతైనా సరే ఈ రకమైనటువంటి ఆత్మశోధన ఉండాలి. అలాంటి ప్రయత్నం ఏమీ చేయకపోవడం వల్ల, వాటిపైన విముఖత కలగకపోవడం వల్ల కర్మలు చేస్తూనే ఉంటాం మనం.
ఆ సుఖాల కోసం, అంటే వాటిపైన విముఖత లేదు కదా, ఇంకా ఏదో పొందాలనేటువంటి తపన, ఇంకేదో అనుభవించాలనేటువంటి తాపత్రయం, వెర్రి వ్యామోహాలు, కోరికలు, వాంఛలు, ఇలా ఏ పేరైనా సరే. దీనివల్ల ఏమవుతుంది, వాటిని సాధించుకోవడం కోసం, అనుభవించడం కోసం ఏవేవో పనులు చేస్తూనే ఉంటాం. మరి వాటిని అన్నిటినీ ఈ జన్మలో అనుభవించలేం కదా. ఆ కర్మ ఫలాలన్నిటినీ, అవి మంచివా చెడ్డవా అనేటువంటి తర్వాత విషయం. వాటిని అనుభవించడం కోసం మళ్ళీ పునరపి జననం పునరపి మరణం తప్పట్లేదు. మళ్ళీ ప్రపంచంలోకి ప్రవేశిస్తాం. ప్రవేశించిన తర్వాత, జన్మ ఎత్తిన తర్వాత ఎలా ఉంటుంది? కష్టాలు, సుఖాలు, ఆనందాలు, సంతోషాలు, భయాలు ఇవన్నీ ఉంటూనే ఉంటాయి. ఇలాంటి దుస్థితిని చూసి ప్రహ్లాదుడు గురుకులంలో తన మిత్రులతో ఒక చక్కటి శ్లోకం ద్వారా ఒక హితవు చెప్పాడు. అతను ఏమంటున్నాడంటే, కంటిరే మనవారు ఘనులు గృహస్థులై విఫలులై కైకొన్న వెర్రితనము, భద్రార్థులై ఉండి పాయరు సంసార పద్ధతి నూరక పట్టువడిరి, కలయోనులందెల్ల గార్భద్యవస్థల పురుషుండు దేహి అయి పుట్టుచుండు, తన్నెరుంగడు కర్మతంత్రుడై కడపట ముట్టడు భవసతములకునైనా. ఆ మిత్రులతో చెప్తున్నట్ట ప్రహ్లాదుడు, మీరు చూస్తున్నారు కదా మన వాళ్ళు గృహస్థ జీవితం గడుపుతూ పడుతున్న పాట్లు. కంటిరే మనవారు ఘనులు గృహస్థులై విఫలులై కైకొన్న వెర్రితనము. ఆనందం కోరుకుంటారే కానీ ఆ వెర్రితనం మాత్రం విడిచిపెట్టరు. ఏమిటా వెర్రితనం? సంసార తాపత్రయం. ఆ సంసారం అనే ఊబిలో ఊరికే కూరుకుపోతూ ఉంటారు. రకరకాల స్త్రీల గర్భాలలో నుంచి నానా అవస్థలు పడి పుడుతూ ఉంటాడు. కానీ తన గురించి తాను తెలుసుకోడు. వందల కొద్ది జన్మలెత్తినా కర్మబంధాల చిక్కుల్లో నుంచి బయటపడలేడు. విష్ణు సన్నిధిని ఎప్పుడు చేరుకుంటాడని ఆయన బాధపడుతూ వాళ్ళందరికీ హెచ్చరించాడు. ఈ జన్మలన్నీ ఎందుకు వస్తున్నాయంటే కోరికల వల్ల. ఈ కోరికల కోటను మనం ఏం చేస్తున్నాం? బలంగా నిర్మించుకుంటూ ఉన్నాం. చాలా అంటే ఎంతో గట్టిగా దృఢంగా దాన్ని నిర్మించుకోవడం జరుగుతుంది కోరికలు అనేటువంటి దాన్ని. అప్పుడప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, నాకు ఎప్పుడు ఈ విముక్తిని, ఈ బంధనాలు ఎప్పుడు విడిపడతాయి, ఇంకాస్త నిరాశ వస్తే ఈ లంపటాల్లో నుంచి నేను ఎప్పుడు బయటపడతాను అని వగుస్తూ ఉంటాం మనకి మనమే. నిన్నెవరైనా బందీ చేశారా? నిన్నెవరైనా లంపటాల్లో తోసేశారా? బంధించారా? నేను ఎప్పుడు బయటపడతాను, నేను ఎప్పుడు బయటపడతానంటే నువ్వు తగిలించుకున్నావు, నేను తగిలించుకున్నాను, నేనే దీన్ని విడిచిపెట్టాలి అనేటువంటి భావం రాకుండా భగవంతుడు నన్ను ఎప్పుడు విముక్తి చేస్తాడు, నాకు ఎప్పుడు ఈ బంధాలు తొలగిస్తాడు, నాకు ఎప్పుడు విముక్తిని ప్రసాదిస్తాడు అని మనం అతని పైన పెడుతున్నాం. అంటే అతనిది కదా పూచి అంతా, నాదేం కాదు అని. కానీ భగవంతుడు ఈ బంధాలు అనేటువంటివి ఏర్పరచుకోమని నీకు చెప్పాడా? ఈ లంపటాలు కూరుకుపో అని చెప్పి అన్నాడా? ఈ మాయా జగత్తులో నువ్వు మమేకమైపోయి నువ్వు కల్పించుకుంటున్నటువంటివి. అయితే మనిషి అన్న తర్వాత మనిషే కాదు పశుపక్షాలు ఏ జీవికైనా సరే కొన్ని బంధాలు అనేటువంటి పుట్టుకతోనే వస్తాయి, కొన్ని మధ్యలో తగులుకుంటూ ఉంటాయి, కొన్ని మనం కావాలని తగిలించుకుంటూ ఉంటాం. అటువంటప్పుడు తగిలించుకున్నటువంటి బంధాలని ఎవరు విడగొడతాడు? భగవంతుడా? నువ్వా? అన్నీ ఆయనే కదా, కర్త కర్మ క్రియ అని ఒక మాట అనేయచ్చు మనం. కానీ మనకు బుద్ధి అనేటువంటిది ఇచ్చాడు కదా, ఆ బుద్ధి అనేటువంటి ఒక జ్ఞానాన్ని మనకు అందజేస్తోంది కదా. చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితులు లేదా మన జీవితాన్ని మనం అవలోకించేటువంటి అవకాశం ఉంది కదా. నువ్వు పరిమితి పెట్టుకో, ఎంతవరకు ఈ బంధాలు, బంధమే కదా అనుబంధం కూడా, అంటే దానికి ఇంకా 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 చిలవలు పలవలుగా కూతురు బంధం, మనవల అనుబంధం. పోనీ అక్కడితో ఆగిపోకుండా ఆ మనవల పెళ్ళిళ్ళు కూడా చూడాలి, ముని మనవల్ని ఎత్తుకోవాలి, ఇది కూడా ఒక తపన. మరి ఈ బంధనాల నుంచి బయటపడడానికి నువ్వు ప్రయత్నించాలా? భగవంతుడు వచ్చి బంధనాల నుంచి నిన్ను విముక్తి చేస్తాడా? అంటే ఆయన ఒకటి అంటున్నాడు, ఒక వాగ్దానం చేశాడు మనకి చక్కగా. భగవద్గీతలో కృష్ణ భగవానుడు మనకి రాజవిద్య రాజగుహ్య యోగంలో ఒకటి చెప్పాడు. అనన్యాచింతయంతో మాం ఏ జనాం పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమ వహామ్యహం అని. వేరే ఆలోచన లేకుండా నిత్యము నన్ను నమ్ముకో, నా ధ్యానంలో ఉంటే నన్నే సేవించేటువంటి నీలాంటి వారి యొక్క యోగక్షేమాలను నేను చూసుకుంటాను అని. ఆయనేమి గృహస్థాశ్రమం వదిలేసి సన్యాసం స్వీకరించమని చెప్పలేదు కదా. నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించుకో, ఫలితం నాకు వదిలే, నన్ను మనసులో ఉంచుకుని నువ్వు భౌతికమైనటువంటి కార్యకలాపాలు నిర్వర్తించు అని అన్నాడు. నీ యోగక్షేమాలన్నీ కూడా నేను చూసుకుంటాను అని. యోగము ప్రాప్తించేది ఏది సంప్రాప్తం అవ్వాలో, క్షేమము.
ఇవన్నీ కూడా అంటే నీ రక్షణ బాధ్యత, నీ యొక్క అభివృద్ధి అని నేను చూసుకుంటానయ్యా, నన్ను నీ మనసులో పెట్టుకో అంటున్నాడు. మనకు అది కష్టంగా ఉంది మనసులో ఆయన్ని పెట్టుకోవడం అనేటువంటిది, ఆయన్ని ధ్యానించడం అనేటువంటిది చాలా శ్రమతో కూడుకున్నటువంటిదై ఉంది. మరి అలాంటప్పుడు పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం, తప్పదు కదా. ఇంకాస్త వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దామా? పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే. పునరపి జననం పునరపి మరణం అని చెప్పి అంటున్నారు కదా, ఇది ఎందువల్ల జరుగుతుంది? ఎందువల్లంటే వందల కొద్దీ జన్మలెత్తిన కర్మబంధాల ఆ చిక్కుల్లో నుంచి మనం బయటపడలేకపోతున్నాం కదా. ఎందుకు ఇన్ని వందల జన్మలు వస్తున్నాయి అంటే కోరికల వల్ల. ఈ కోరికల కోటను చాలా బలంగా భారీగా నిర్మించుకుంటూ ఉంటాం మనం. చివరకు మనం నిర్మించుకున్న ఆ కోటకు ఆది ఏది, అంత్యమేది, అసలు బయటపడే మార్గం ఉందా, ఆ మార్గం ఏది అనేటువంటి మనం తెలుసుకోలేనంత బలంగా దాన్ని నిర్మించుకుని దాని నుంచి బయటపడలేక మనం దైన్యంతో నిలబడిపోతున్నాం. పరిమితమైనటువంటి శరీరంతో ఆయుష్తో ఆ కోరికలు తీరే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఆయుష్ మించినటువంటి వాంఛలు ఎక్కువైపోతున్నాయి మనకి. అందువల్ల వాటిని తీర్చుకోవాలన్న తహతహతో పునరపి జననం పునరపి మరణం. ఒకసారి శ్రీరామచంద్రుడు చిన్నతనంలో అంటే యువకుడిగా ఉన్నప్పుడు వశిష్ఠుడిని ఒక ప్రశ్న వేశాట. మాంసము ఎముకలు చర్మంతో కూడిన ఈ శరీరం ఎవరి వల్ల నిర్మితమైంది, ఎక్కడి నుంచి వచ్చింది, దాని స్థితి ఏమిటి, దానిలో ఎవరు నివసిస్తారు అని ప్రశ్నించట. అప్పుడు ఆయన అన్నాడు, ఓ రామా, ఎముకలు రక్తమాంసాలతో కూడి 9 రంధ్రాలు ఉన్న ఈ శరీర గృహాన్ని ఎవ్వరూ నిర్మించలేదు. వేల కొద్దీ జన్మలెత్తుతూ ఈ మాంస అస్థిమయ దేహము నేను అనే భ్రాంతి బాగా దృఢంగా ఉండడం వలన మరలా మరలా ఈ శరీరాలు ఏర్పడుతూ ఉన్నాయి.
ఇలా శరీరాలు మన కోరికల వల్ల ఉత్పన్నమవుతున్నాయి, ఎవరో బలవంతంగా తెచ్చిపెట్టినవి కాదు. మన స్వయంకృత కార్యకలాపాల వల్లనే మనకు శరీరాలు సంప్రాప్తిస్తున్నాయి. చావు పుట్టుకల ప్రయాణ ప్రయాసాల నుంచి బయటపడాలంటే ఈ లోకం నుంచి, రుణాల నుంచి విముక్తులు కావాలి. కోరికలను కర్మలను అనుసరించే మన జన్మలు ఆధారపడి ఉంటాయని గుర్తుపెట్టుకోవాలి అని చెప్పి అన్నాడు. భగవంతుడు పక్షపాతి, ఆయన దృష్టిలో సమానత్వం లేదు. అందుకే కొంతమంది పశువులుగా జన్మిస్తున్నారు, కొంతమంది మనుషులుగా జన్మిస్తున్నారు, కొంతమంది ఆర్థికంగా బలపడి ఉన్నారు, కొంతమంది ఈతి బాధలు పడుతూ ఉన్నారు. ఇంత వ్యత్యాసం అనేటువంటి ఎలా వస్తుంది ఆయనకి పక్షపాత బుద్ధి లేకపోతే అని విమర్శించేవాళ్ళు ఉన్నారు. ఆయన సాక్షిభూతుడు మాత్రమే. మన కర్మల్ని బట్టి మనకి జన్మలు అనేటువంటి లభిస్తూ ఉంటాయి. అమ్మవారి గురించి చెప్తున్నప్పుడు పంచకృత్య పరాయణి అని అంటారు. సృష్టి స్థితి లయము, తిరోధానము అనుగ్రహము. తిరోధానము అంటే ప్రళయకాలంలో జీవులందరినీ కూడా తనలో ఇముడ్చుకుని ఉంటుంది. అనుగ్రహము అంటే బీజరూపంగా తనలో ఇముడ్చుకుని ఉన్నటువంటి వారి వారి కర్మలను బట్టి, సంస్కారాలను బట్టి మళ్ళీ వారికి పునర్జన్మ అనేటువంటిది అనుగ్రహిస్తూ ఉంటుంది. అయితే మరి ఎందుకు అంత సాక్షిభూతంగా ఉండేటువంటి భగవంతుడు అనేవాన్ని, లేదా మన కర్మ ప్రకారంగా మనం చేసేదాని ప్రకారంగా మనకి జన్మలు లభిస్తున్నాయి అన్నప్పుడు మరి ఎందుకు ఇంకా భగవంతుడిని అర్చించడం అనేటువంటిది, ఆరాధించడం అనేటువంటి ప్రశ్న తల ఎత్తితే దానికి సమాధానం ఏమిటి అని అంటే, నీ ప్రారబ్ధ కర్మలను నువ్వు అనుభవిస్తూ ఆగామి కర్మల్ని పోగు చేసుకోకుండా భగవంతుడు నీ వెనుకను ఉంటాడు. సంచిత ప్రారబ్ధ కర్మలు మళ్ళీ జన్మకి ఆగామి కర్మల వల్ల కదా మళ్ళీ జన్మ. ఆ పునః కర్మలు నువ్వు చేయకుండా నీకు వెన్నంటి ఉంటాడు. అంటే నీకు జ్ఞానము, ధర్మ ప్రవర్తన ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా భగవంతుని ఆశ్రయిస్తే తెలుస్తుంది. భగవంతుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం ఉన్నప్పుడు మనం అధర్మ మార్గాన పోం, తప్పు చెయ్యం.
అందరినీ మోసం చేయొచ్చు కానీ భగవంతుని మోసం చేయలేము. ఆయన మన పాప పుణ్యాల చిట్టా రాస్తూనే ఉంటాడు అనేటువంటి నమ్మకం ఉన్నప్పుడు, ఆ పాపభీతి ఉన్నప్పుడు మనం అక్రమమైనటువంటి మార్గంలో వెళ్ళం. ఆ భీతి అనేటువంటి కొంత వెన్నాడుతూ ఉంటుంది. అదేవిధంగా నైతికమైనటువంటి విలువలని అనుసరిస్తూ జీవనం గడపాలి అనేటువంటి ఆ పురాణ గాథలన్నిటి వల్ల కూడా మనం ప్రభావితులమయ్యి కూడా తప్పుదారిని మనం నడవు. ఇంకా భగవంతుని ఆశ్రయిస్తే, నమ్మితే ఒక శక్తి అనేటువంటి ఉంది, నేను నిమిత్త మాత్రురాలను అని అనుకున్నప్పుడు అప్పుడు ఆ పాప పుణ్యాల యొక్క ఫలం అనేటువంటిది అంటకుండా ఉంటుంది. ఇది చాలా విస్తారమైనటువంటి అంశము. మనం ఇక్కడ సందర్భంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఏంటంటే, ఈ జన్మ అనేటువంటి గత జన్మలో మనం చేసినటువంటి కర్మలు, వాటి యొక్క సంస్కారాల బలం. మళ్ళీ ఇంకో జన్మ అనేటువంటి ఈ జన్మలో మనం చేస్తున్నటువంటి అవి మిగిల్చేటువంటి సంస్కారాల యొక్క ఫలితమని గుర్తుపెట్టుకోవాలి. వాస్తవానికి ప్రపంచానికి సంబంధించిన పనులు ముగించుకోకుండా ప్రశాంతతకు పరమాత్మకు దగ్గర కాలేము మనం. లౌకికపరమైనటువంటి లంపటాలను ఎంత త్వరగా వదిలించుకోగలిగితే అంత త్వరగా ఉన్నతోన్నతమైనటువంటి ఆనందం ఏంటో అది మనకి లభిస్తుందంటారు పెద్దలు. అయితే మనలో చాలామంది కాటికి వెళ్ళే వరకు ఏవో కార్యకలాపాలు మునిగి తేలుతూనే ఉంటాం. ఆ భ్రమలతో జనన మరణ చక్రంలో పడి నలిగిపోతూ ఉంటాం. సంసార దుఃఖ సాగరంలో మునకలేస్తూ ఉంటాం, తేలుతూ ఉంటాం, మునుగుతూ ఉంటాం. అలా దుఃఖపూరితమైనటువంటి సంసారంలోకి ప్రవేశించడానికే మనం మార్గం వేసుకుంటున్నాం తప్పించి భగవంతుని వైపు నాలుగు అడుగులు వేద్దాము అనేటువంటి తపన చాలా ఆలస్యంగా కలుగుతుంది. కొంతమంది కలగదు కూడా. అది కూడా వాళ్ళ పూర్వజన్మ సంస్కారాల ఫలితమే. భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చావు పుట్టుకల ఆ చరితను నిర్వచిస్తూ ఒక శ్లోకం చెప్తాడు. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్నాకమతీశ్వర గృహీతైత్వాని సంయాతి వార్గంధ నివాసయాత్ అని. పుష్పాలలోనూ తదితర పరిమళ స్థానాలందు ప్రవేశించి సువాసనను గ్రహించి వాటి నుంచి వాయువు వెలువడినట్టు జీవుడు ఒక శరీరం ప్రవేశించినప్పుడు కానీ, ఒక దేహం నుంచి వెలువడినప్పుడు కానీ అందులో నుంచి సంగ్రహించిన వాసనలతో అనగా మంచి చెడు సంస్కారాలతో నిర్గమిస్తాడు అంటాడు.
అదే సంస్కారాల ప్రభావంతో మరో జన్మనెత్తడం అనివార్యమవుతుంది. అటు ఇటుగా ఏ దేహాన్ని ధరించినా దానికి సంబంధించిన కష్ట నష్టాలు మాత్రం తప్పకుండా భరించాల్సిందే. అందుకే అన్నీ తెలిసిన వారు అసలు శరీరధారణే వద్దనుకుంటారు. శివానంద లహరిలో ఒక చక్కటి శ్లోకం ఉంది. నేను పశువుగా జన్మించినా, కీటకంగా జన్మించినా, ఆ మనిషిగా జన్మించినా, ఏ జన్మ నాకు లభించినా నీ చరణాలపైన భక్తి మాత్రం పోకుండా ఉండేలాగా నువ్వే నన్ను అనుగ్రహించు స్వామి అంటాడు. అంటే ఆ భక్తుడికి తెలుసు, నేను ఇప్పుడు ఈ జన్మనెత్తింది నా పూర్వజన్మల సంస్కార ఫలితమని. అలా తరువాత ఏ జన్మ వస్తుందో స్వామి, ఏ జన్మ ఎత్తినా సరే నిన్ను మర్చిపోకుండా ఉండేలాగా చూడు అని చెప్పి అంటాడు. అయితే ఇన్ని లక్షల జన్మల సంస్కారాల నుంచి మన బయటపడేసేటువంటి మార్గం లేదా అంటే ఉంది. ఏమిటి అంటే మళ్ళీ ఆ భగవంతుడే. ఆయన ప్రమేయం లేకుండా ఆయన ఆడించే ఆట నుంచి మనం తప్పుకునే ప్రసక్తే లేదు అసలు. అయితే ఆయనతో మనకి ఎలాంటి బంధం ఉంది? వ్యాపార బంధం ఉందా, ప్రేమానుబంధం ఉందా? ఒకసారి మళ్ళీ మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. సాధారణంగా మన మొక్కులన్నీ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో సాగుతుంటాయి కదా. నా ఈ కోరిక తీరిస్తే నీకు ఇన్ని కొబ్బరికాయలు కొడతాను, ఈ కానుకలు ఇస్తాను, ఇన్ని ప్రదక్షిణలు చేస్తాను, ఈ పూజలు చేస్తాను, ఇలా ఉంటాయి కదా మనలో చాలామంది భగవంతునితో ఏర్పరచుకునేటువంటి ఆ బంధం అనేటువంటి మనం చూస్తున్నాం. సంకీర్తనలతో అన్నమయ్య, త్యాగయ్యలు దైవాన్ని మెప్పించి తమ సన్నిధికి రప్పించుకున్నారు. తులసీదాసు తన రామచరిత మానస్ ద్వారా శ్రీరాముడి మనసు దోచుకున్నాడు. మూఢభక్తితో కన్నప్ప తన రెండు నేత్రాలను శివుడికి సమర్పించి దివ్య సాక్షాత్కారం పొందాడు. ఇంతెందుకు, రావణాసురుడు కూడా తన శరీరంలోని భాగాలనే రుద్రవీణగా చేసి మీటి ముక్కంటిని మెప్పించాడు కదా. ఇలా సుదీర్ఘమైనటువంటి కాలవాహినిలో ఎందరో భక్తులు వారి యొక్క చరిత్రలు మనకి భగవంతునితో సంబంధం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని తెలియజెప్తూ వచ్చాయి. అయితే ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది? నిత్యము లక్షల సంఖ్యలో ప్రజలు దేవాలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు కదా. ఏమిస్తున్నాం భగవంతుడికి మనం? ఏం తీసుకెడుతున్నాం? కోరికల జాబితా ఇస్తాం మనం అక్కడికి వెళ్ళి. మళ్ళీ ఒక కోరిక కాదు, మళ్ళీ మళ్ళీ రాగలుగుతామో లేదో, ఈ ఆలయానికి ఈ స్వామి దర్శనం జరుగుతుందో జరగదో అని చెప్పి ఎన్నో కోరికలు ఓ చిట్టా ఇచ్చేస్తాం అక్కడ.
మళ్ళీ ఏం తీసుకెడుతున్నాం? కోరికలు తప్పక నెరవేరుతాయనేటువంటి గట్టి నమ్మకం వెంట తీసుకెడతామా? ఏమో, భగవంతుడు కరుణిస్తాడో కరుణించడో, అనుగ్రహిస్తాడో అనుగ్రహించడో అనేటువంటి ఒక చిన్న శంక మనలో మిగిలిపోతూనే ఉంటుంది కదా. మనం ప్రాపంచిక బంధాలనే సంఖ్యలతో భగవంతుడి ఎదుట నిలబడుతున్నాం. భక్తి భావంతో భగవంతుని మనసులో దర్శించుకోవడానికే కళ్ళు మూసుకుని చేతులు జోడిస్తాం. కానీ ఏమవుతుంది, మనసు మాత్రం నెమ్మదిగా కోరికల్ని వెల్లడిస్తూ ఉంటుంది. అందుకే భగవంతుడి యొక్క విగ్రహాన్ని గమనించినప్పుడు ఆయన ముఖంలో చిన్న మందహాసం ఉంటుంది. ఎందుకు ఉంటుంది? ఆయన మనల్ని చూసి, మన అజ్ఞానాన్ని చూసి చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. మనం భగవంతుడి ఎదుట నిలబడినప్పుడు ఆ ముఖారవిందాన్ని చూడగానే మనకి జ్ఞానోదయం కలగాలి. ఈ భ్రమాభరిత భక్తి నాటకం నుంచి మనం బయటపడాలి. నిలువు దోపిడీ ఇచ్చినట్లు మనసునంతా ఖాళీ చేసి ఆయన పాదాల ముందు పెట్టి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని నిర్మలంగా మనల్ని మనం ఆయనకి సమర్పించుకోవాలి. నువ్వు తప్పించి ఇతపరం బెరుగను, నువ్వే నన్ను కాపాడాలి అని మనం ఆర్తితో ఆవేదన పడితే భగవంతుడు ఊరుకుని ఉంటాడా? తప్పక మన వెంట ఉంటాడు. పాండురంగ శతకంలో ఒక మంచి శ్లోకం ఉంది. నీవు కరుణించినంగాని నిన్ను గాంచ నలవి కాదయ్యా బహుజన్మములకైనా వేగ కృపతోడ బ్రోవుమో వేదవేద్య పరమ కరుణాంతరంగా శ్రీ పాండురంగ అని. మనసారా మాధవుడి ముందు కూర్చుని ప్రేమతో ప్రార్థించడానికి మనం ఎంత సమయం వెచ్చిస్తున్నాము. ఈ కలియుగంలో భక్తికి మించిన మార్గం లేదు అంటారు కదా. వీలు కుదిరినప్పుడల్లా ఏకాంతంగా మనకి ఎందులో గురి కుదిరితే ఆ యొక్క సాకార రూపంలో ఆ భగవంతుని స్మరించుకుని, నిన్ను మించినటువంటి సన్నిహితుడు ఇంకొకడు లేడు నాకు అని గట్టిగా ఆయన్ని పట్టుకుంటే మరో జన్మ లేకుండా చూస్తాడు. ఒకవేళ మన ప్రారంధ ప్రకారంగా జన్మ వచ్చినా తను తోడుగా ఉండి మనల్ని రక్షించుకుంటూ ఉంటాడు. అందుకే భగవంతుడా నువ్వే కర్తవు అని ఎరుక మనకి వచ్చేంత వరకు జన్మలు ఎత్తాల్సిందే. నువ్వే కర్తవు అన్న ఎరుక కలిగితే ఇంకా జన్మ ఉండదు.
రామకృష్ణ పరమహంస అంటాడు, ఈ ఎరుక కలగనంత వరకు జనన మరణాలు కొనసాగుతూనే ఉంటాయి, ముక్తి లభించదు అన్నారు ఆయన. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పారే పాహి మురారే.